ఓం శ్రీ గురుభ్యో నమః. శివతత్వం అనేది ఎలా ఉంటుందంటే, దృషద్విచిత్రతల్పయో భుజంగమౌక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింత చక్షుషో ప్రజామహే మహేంద్రయో సమం ప్రవర్తయన్మనః కదా సదాశివం భజే. దీనికి అర్థం ఏంటంటే, కటిక నేలను, హంసతూలికా తల్పాన్ని, సర్పమును, చక్కని ముత్యాల దండను, మహారత్నమును, మట్టిబెడ్డను, గడ్డి పరకను, కలువ కంటిని, సామాన్యమైన ప్రజలను, సకల భూమండలాధీశుడైన మహారాజును, మిత్రపక్షమును, శత్రుపక్షమును అన్నింటినీ కూడా సమప్రవృత్తితో చూసే ఆ సదాశివునికి నిత్యము కూడా నేను భజన చేస్తాను అని. అంటే మహాశివుడు అందరినీ కూడా సమదృష్టితో చూస్తాడు. ఆ మహాశివునికి పేద ధనిక వర్గాలనే తారతమ్యం లేదు, బుద్ధిమంతుడు బుద్ధిహీనుడు అనే తారతమ్యం లేదు, జ్ఞాని అజ్ఞాని అనే తారతమ్యం లేదు, భక్తుడా భక్తుడు కాదా అనే తారతమ్యం లేదు. ఒక్కసారి ఆ sivayya కు గనక శివారాధన మనం మొదలు పెట్టుకున్నట్లయితే గనక అందరినీ కూడా సమదృష్టితో చూస్తాడు ఆ శివుడు. ఈ karthikamasa లో అందరం కూడా శివనామ స్మరణ చేద్దాము, sivaabhishekam న్ని చేద్దాము, sivalayamలో శివునికి ప్రదక్షిణాలు చేద్దాము, sivalayamలో ఒక దీపాన్ని వెలిగిద్దాము, ఆ శివుని యొక్క పరిపూర్ణమైన కటాక్షాన్ని పొందుదాము. సర్వే జనాః సుఖినో భవంతు.